జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారు అన్న చర్చ చాలా కాలంగా జరిగింది, ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. దానికి కారణాలు ఈవీఎంల ట్యాంపరింగా, లేకపోతే అగ్రకులాల రివర్స్ రివర్స్ ఇంజనీరింగా, అధికార యంత్రాంగం సహాయ నిరాకరణ, లేకపోతే ఉద్యోగులు వ్యతిరేకంగా ఓటు వేయటమా అన్న అంశాల మీద ఇంకా ఇంకా ప్రజలు చర్చించుకుంటూనే ఉంటున్నారు. అయితే ఈ ప్రజల్లో ఒక వర్గం, అంటే కొంచెం మేధావి వర్గం అనండి, లేకపోతే ఆలోచన పరులు అనండి, వారు ఏమంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావాలంటే ఏం చెయ్యాలి అన్న సూచనలు కూడా చాలా చేస్తున్నారు. అంటే వారికి పార్టీ పట్ల లేకపోతే నాయకుడి పట్ల ఉన్న విధేయతను బట్టి అలా చేస్తున్నారు. అలా చాలా పార్టీ పట్ల అభిమానం ఉన్న ఎవరో చింతా విశ్వేశ్వరరెడ్డి గారు అని ఆయన ఒక ఆయన వాట్సాప్ సందేశాన్ని పంపించారు. అందులో సారాంశాన్ని తీసుకుని నేను మీ ముందు ఉంచుతాను. అంటే ఆయన చేసిన సూచనలు కొంత వ్యాలిడ్గా ఉండటం వల్ల వాటిని ప్రజలందరూ చర్చించుకోవడం బాగుంటుందని. పాటిస్తానంటే పార్టీకి నాదొక మంచి సలహా, గాలికి వదిలేస్తే పార్టీకి నష్టం అని ఆయన ముందుగానే జీర్ణమంగే సుభాషితం అన్నారు కదా భర్తృహరి. అంటే భర్తృహరి గారు సుభాషితాలన్నీ చెప్పిన తర్వాత ఈ సుభాషితాలు నేను చెప్పాను, నేను అయితే ఎంతమంది పాటిస్తారు, ఎంతమంది అనుసరిస్తారు అది, అందువల్ల నిరాశతో ఆయన ఏమంటే జీర్ణమంగే సుభాషితం, నేను చెప్పిన సుభాషితాలు నేనే మింగేస్తున్నాను అన్న వైరాగ్యాన్ని ప్రదర్శించారు. అంటే ఈ ఈ వాట్సాప్ సందేశం పంపిన ఆయన అంత వైరాగ్యాన్ని ప్రదర్శించలేదు, ఆయన చాలా కార్యాన్ముఖంగానే విషయం చెప్పాడు. ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలాగా వైసీపీ పార్టీ కూడా ఒక షాడో మినిస్ట్రీ పెట్టాలి అని సూచన చేస్తున్నాడు. బ్రిటన్లో ఉంది ఆ పద్ధతి. నిజానికి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో అంటే ఫ్యూచర్లో వాళ్ళు ప్రభుత్వానికి వస్తే మినిస్ట్రీ ఏ ఏ విధంగా ఉంటుంది అనేది షాడో, ప్రతి ఆయా శాఖలకు సంబంధించిన అంశాలలో వారు లోతుగా అధ్యయనం చేసి చర్చల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మంత్రి వర్సెస్ మన షాడో మంత్రి అన్నమాట. మన పార్టీలో చదువుకున్న తెలివిగల ఒక ముప్పై మంది నాయకులను ఒక్కొక్క శాఖ అప్పగించి స్టడీ చేయమని, ఫాలో అవ్వమని ప్రభుత్వాన్ని ప్రశ్నించగలగాలి. ఈ వినూత్న ఒరవడిని ప్రజలు కూడా హర్షిస్తారు. తెలుగుదేశం దిమ్మ తిరిగిపోతుంది. రాష్ట్ర దేశ రాజకీయాల్లో వైసీపీ పేరు మారుమోగిపోతుంది. జగన్ గారి ఈ దెబ్బకు కూటమి మొత్తం షాక్ అవుతుందని ఆయన ఆశిస్తున్నారు. ఆయన ఆలోచన అది. ఇక మళ్ళీ రేపొద్దున అధికారంలోకి వచ్చాక ఇదే షాడో మినిస్ట్రీ ఒరిజినల్ మినిస్ట్రీగా కూడా కావచ్చు. ఆ న్యాయం మాత్రమే పాటించాలి. పాపం చాలా కష్టపడి ఉంటారు కాబట్టి అభ్యర్థులు వాళ్ళు గెలిచినా గెలవకపోయినా వాళ్ళనే కొనసాగింపుగా చూడాలి.
ఇటువంటి నీతివంతమైన, ప్రభావవంతమైన వినూత్న రాజకీయాలు చేయకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కష్టం. డబ్బుతో కాదు, సబ్జెక్ట్తో పట్టండి. సబ్జెక్ట్ వైపు, చదువు వైపు రాజకీయాలను మళ్లించండి. అందరినీ ఎండగొట్టి సచ్చిందాకా పంచి సచ్చిన జనం మనకు ఓట్లు వేశారా? మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలని కూటమికి వేశారు కదా మరి. అలాగే దయచేసి పార్టీ అన్ని విభాగాలకు కొత్త రక్తం ఎక్కించండి. అంటే ఇప్పుడు ఈ వైసీపీకి చేస్తున్న సూచన చాలా వ్యాలిడ్గా ఉంది, అందుకు సంతోషించాలి. ఉదాహరణ ఒకటి చెప్తాను నేను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెత్త పన్ను వేసింది, చెత్త పన్ను వేసింది, చెత్త ప్రభుత్వము, చెత్త పార్టీ, చెత్త నాయకుడు అని విపరీతమైన దుష్ప్రచారం జరుగుతుండగా అసలు వేసిన చెత్త పన్ను ఎంత, పంచాయతీలో ఎంత వేశారు, మున్సిపాలిటీలో ఎంత వేశారు, నగరాలలో ఎంత వేశారు అనే ముప్పై అరవై తొంభై అనే విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళలేదు. నాకు నిజం నా నాకు కూడా ఈ సమాచారం రాబట్టడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. ఈ ముప్పై అరవై తొంభై ఇప్పుడు ఇప్పుడు ఆ సమాచారం బయటకు వస్తుంది. ఒక రెండు ఇద్దరు ఫ్రెండ్స్తో వెళ్తే ఒక ఒకసారి టీ తాగితే ఖర్చు అయిపోయే మొత్తాన్ని అదొక చెత్త పన్ను, చెత్త మనిషి, చెత్త మన్ చెత్త నాయకులు, చెత్త పార్టీ అన్న ప్రచారానికి కౌంటర్ చేయలేకపోవడం అనేది ఒక పెద్ద లోపంగా కనిపిస్తుంది. ఇలాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పవచ్చు. అంటే ఇప్పుడు పోస్ట్ మార్టం చేసుకునే ఉపయోగం లేదు కాబట్టి అనవసర విషయాలు చర్చించడము అంత అభిలషణీయం కాదు కాబట్టి దాన్ని అక్కడ వదిలేదు. ఇలా చేసి చూడండి, చదువుకున్న వాళ్లే గెలిపిస్తారు. జేజేలు పలుకుతూ మనల్ని శత్రు సై శత్రువు సైజు చూసి దెబ్బ కొట్టాలి. శత్రువు బలమే చదువుకున్న వాళ్ళు, ఇది తెలుసుకోండి. అదే ఇంటలెక్చువల్ వైపు మన వైపు తిరిగితే పులోమనుకుంటూ వాళ్లే మనల్ని భుజాలకు ఎక్కించుకుంటారు. అర్థం చేసుకోండి దయచేసి. మొరటు పార్టీ అనే ముద్ర నుంచి బయటపడి చదువు, విజ్ఞాన శాస్త్రం, పరిజ్ఞానాల వైపు పార్టీని మళ్లించండి. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అన్ని విభాగాల్లో చదువుకున్న వాళ్ళు బోలెడు మంది మన పార్టీ వాళ్లే ఉన్నారు అని చెప్తూ అవసరమైతే వారిని తాను తీసుకొస్తానని కూడా ఆయన వాలంటీర్ చేశారు. చదువుకున్న వారందరికీ వైసీపీ తరఫున పనిపెట్టిన వారు అవుతారు. టీడీపీ కలలో కూడా ఊహించినంత పోటీ ఇవ్వచ్చు, నయా పైసా ఖర్చు లేకుండా. అదైనా ఊహ. షాడో కేబినెట్ ఏర్పాటు అధికారంలో ఉన్న విపక్షంలో ఉన్న మనదైన శైలిలో రాజకీయ వ్యూహరచన చేస్తూ జగన్ ప్రత్యేకతను చాటుకోవచ్చు. ముప్పై మంది ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థులకు వివిధ మంత్రిత్వ శాఖల పర్యవేక్షణ బాధ్యతలను కేటాయించాలి. ఈ మేరకు ఒక అధికారిక సర్క్యులర్ విడుదల చేయాలంటే పార్టీ తరఫున. అసెంబ్లీ సమావేశాల్లో ఇతర సాధారణ సభల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు వారికి కేటాయించిన శాఖలపై ప్రభుత్వాన్ని బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కానీ ఇతర మార్గాల్లో నిలదీయవచ్చు. దీనివల్ల అసెంబ్లీలో కూడా విపక్ష ప్రభుత్వ సభ్యులు అనవసర వివా నినాదాలు చేయకుండా అర్థవంతమైన అంశాలతో ప్రభుత్వంలోని మంత్రులను ప్రశ్నించే ఆస్కారం ఏర్పడుతుందని వాట్సాప్ సందేశం పంపిన ఆయన భావిస్తున్నారు. ఏదైనా అంటే ఆయన ఉత్సాహంతో పంపిన సజెషన్స్ను సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉందండి. అంటే ఒక ఇంటలెక్చువల్ ఎఫర్వెసెన్స్ అంటే ఒక చర్చ జరగటం వల్ల అనేక విషయాలు వస్తాయి. అందులోంచి దేనిని వాడుకోవాలి, ఎప్పుడు నాయకుని వ్యక్తి పూజను ప్రోత్సహించడం అనేది వైసీపీలో చాలా స్పష్టంగా గమనించాను. అలాగే పేర్లకు ఒకటే ఒకే నాయకుడు పేర్లు, లేకపోతే ఆయన కుటుంబం తండ్రి పేర్లు, లేకపోతే తనకు సంబంధించిన వాళ్ళ పేర్లు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయడం అనేది నేను స్వేచ్ఛ మీడియాలో రెండు మూడు సార్లు వీడియోలు కూడా చేశాను. అది ఆయన దృష్టికి వెళ్ళింది వెళ్ళకపోవచ్చు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అలా చేయలేదండి. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా స్థానికంగా ఉండే నాయకులకు పేర్లు ఇచ్చాడు. వాడు ఇరిగేషన్ ప్రాజెక్టులకు పూల సుబ్బయ్య ఇలాంటి పేర్లు పెట్టారు. అలాగే ఎక్కడికి వెళ్తే అక్కడ స్థానికంగా ఆ ప్రాజెక్టుల కోసం కృషి చేసిన వారు. అంటే ప్రజలకు యావగింపు వచ్చే స్థాయిలో పేర్లను ఉపయోగించడం, పేర్లు ఏదైనా ఒక పేరు ప్రాజెక్టు పెట్టుకుంటే మంచిది, కానీ అన్ని ప్రాజెక్టులకు పెట్టుకోవటము, అలాగే పట్టాదారు పాస్బుక్ల మీద ఫోటో జగన్ ఫోటో వేయటం, ఇలాంటివన్నీ కౌంటర్ రిజల్ట్ ఖచ్చితంగా ఇచ్చినాయి. అంటే ఈ విషయాల మీద అప్పుడప్పుడు Swetchha Media నేను చెప్తున్నా, ఇంకా బలంగా చెప్పి ఉంటే బాగుండేదని అనిపిస్తుంది. అది కూడా పోస్ట్ మార్టం అనుకోండి. ఏదేమైనా ఇంకా ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి మరింత ఓపెన్గా పార్టీ వేదికలను బలపరచడమే కాకుండా ఒక ఇంటలెక్చువల్ దీన్ని ప్లస్ పార్టీ యంత్రాంగం గ్రాస్ రూట్స్లో, అంటే వ్యక్తి మీద ఆధారపడ్డ పార్టీలకు ఎప్పుడు సమస్యలు ఉంటాయి. ఇప్పుడు డిఎంకే పార్టీ వ్యక్తి మీద ఆధారపడినప్పటికీ ఆ ఎంజీఆర్ అనే నాయకుడిని తట్టుకోవటానికి డిఎంకే పార్టీ గ్రామీణ స్థాయిలో చాలా బలంగా వేళ్ళూనుకో వేళ్ళు వేళ్ళూనుకుని నిలబడింది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా తట్టుకుని నిలబడింది. ఇప్పుడు అంటే ఇక్కడ టీడీపీ కూడా అదే విధంగా పార్టీ యంత్రాంగాన్ని పటిష్టపరిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆ విధంగా చేయలేకపోవటం అనేది చాలా స్పష్టంగా లోపంగా కనిపిస్తున్నది. అంటే నాయకులు ప్రభంజనం ఉన్నంత కాలము ఏమవుతుందిలే మనమే గెలుస్తాము, ఈ పార్టీ యంత్రాంగాన్ని ఏర్పడితే అనవసరపు వ్యయ ప్రయాసలు, కొత్త సమస్యలు కొని తెచ్చుకోవటం అనే అభిప్రాయం ఉన్నట్టుంది. అంటే ఆయనకి సలహాలు ఇచ్చిన వారు కూడా అలాగే సలహాలు ఇచ్చారో మనకు తెలియదు. ఏది ఏమైనా ఒక వైఖరి మార్చుకోవాల్సి ఉంది, మార్గాన్ని మళ్లించాల్సి ఉంది, ప్రజల దృష్టిని ఆకర్షించాల్సి ఉంది. ఇప్పుడు మొన్న వినుకొండ వెళ్ళినప్పుడు కనిపించిన ప్రజాదరణ బట్టి జగన్మోహన్ రెడ్డితో పోల్చదగిన ప్రజాదరణ ఉన్న నాయకుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, మొత్తం దేశంలోనే ఇప్పుడు ఎవరు లేరు. నిజానికి నరేంద్ర మోడీ కంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ప్రజాభిమానం ఉన్నది. ఆ ప్రజాభిమానం ఆధారంగా పార్టీని పునర్నిర్మించుకోవచ్చు, కానీ పార్టీ యంత్రాంగాన్ని కూడా పటిష్టం చేయాలన్న ఆలోచన చేస్తే బాగుంటుందేమో.